వైసీపీ పార్టీ ఘోర ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డిలో మార్పులు కనిపిస్తూ ఉన్నాయి. అయితే గతంలో ఏదైతే ఐదేళ్ల అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యేలకు అలాగే పార్టీకి సంబంధించి కార్యకర్తలకు అందుబాటులో లేకపోవడము, కనీసం ఎమ్మెల్యేలు కలవాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి కలిసే పరిస్థితి లేకపోవడము, వీటన్నిటిపైన ఇప్పటిదాకా విమర్శలు ఎదుర్కొంటూ వచ్చారు జగన్మోహన్ రెడ్డి. అయితే ఆ తర్వాత ఓడిపోయిన తర్వాత చాలామంది నేతలందరూ బయటకు వచ్చేసి డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ మాట్లాడారు. ఆయనతో పాటు ఆయన సరౌండింగ్లో ఉన్నటువంటి కొంతమంది కోటరి ప్రధానంగా ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి కానివ్వండి, లేదంటే ఇలా కొంతమంది ప్రధానంగా ఉన్నటువంటి పేర్లు వాళ్ళని బయట పెట్టకుండా వాళ్ళని టార్గెట్ విధంగా చేసే విధంగా మాట్లాడుతూ వచ్చారు. సో ఇప్పుడు ఆ తప్పులు చేయకూడదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి భావిస్తూ వస్తున్నారు. దానికోసము ఆయన డైరెక్ట్గా పార్టీకి సంబంధించిన నేతలతో కార్యకర్తలతో వన్ టు వన్ ఇంటరాక్ట్ అయ్యే విధంగా కార్యాచరణని సిద్ధం చేస్తున్నారు. అలాగే నియోజకవర్గాల వారీగా, జిల్లాల వారీగా కూడా అక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్స్ మధ్య ఉన్నటువంటి గ్యాప్ని తీసేయాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నిస్తున్నారు. అయితే సహజంగానే నియోజకవర్గాలకు సంబంధించి ఒక పార్టీ నుంచి ఒక వేరే వ్యక్తిని తీసుకొచ్చడం, లేదంటే గతంలో అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జికి టికెట్ ఇవ్వకుండా వేరే ఇన్ఛార్జికి ఇవ్వటము, ఇలా జరగడం వల్ల చాలా నియోజకవర్గాల్లో ఇబ్బందికర పరిస్థితుల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఫేస్ చేశారు. గతంలో ఎన్నికలకు సంబంధించి దాదాపు ఎనభై నియోజకవర్గాల్లో అభ్యర్థులను మార్చడం అనేది జగన్మోహన్ రెడ్డి ఒక సంచలనాత్మక తీర్పుగా తీసుకున్నారు. అప్పుడు అందరూ భావించింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఓడిపోతారన్న భయంతో అభ్యర్థులు మార్చారు. సో ఆ కొత్త అభ్యర్థులను తీసుకొస్తే అక్కడ ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు అన్న ఒక తీరునైతే ఆయన వచ్చారు. కానీ అది కూడా ఒక రాంగ్ మిస్టేక్, అది రాంగ్ మెసేజ్గా వెళ్ళింది ప్రజల్లోకి అని చెప్పేసి కూడా ఆయన భావిస్తున్నట్టు తెలిసింది. అక్కడ ఉన్నటువంటి ఐదేళ్ల పాటు కష్టపడినటువంటి ఇన్ఛార్జీలను లేదంటే అక్కడ ఉన్నటువంటి నాయకులను పక్కన పెట్టేసి వేరే నియోజకవర్గం నుంచి ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళని రీప్లేస్ చేసి వాళ్ళకి టికెట్ ఇట్టి ప్రచారం చేయించి లేదంటే పోటీ చేయించడం వల్ల పార్టీ చాలా నష్టపోయింది, లోకల్గా వాళ్ళందరూ డ్యామేజ్ అయిందని చెప్పేసి ఇక్కడ ప్రధాన వాదన. సో ఇలాంటి తప్పుల వల్ల పార్టీకి ఎక్కువ నష్టం జరుగుతుంది కాబట్టి అలాంటి వాటిని తిరిగి చేయకూడదని చెప్పేసి ఆయన ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. గతంలో ఏవైతే నియోజకవర్గాలకు సంబంధించి ఎవరైతే ఐదేళ్ల పాటు కష్టపడ్డారో వాళ్ళకి మళ్ళీ తిరిగి ఆ నియోజకవర్గాలకు పంపాలని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తున్నారు. తమ సొంత నియోజకవర్గాలకు వెళ్ళి అక్కడి నుంచి ఉంటేనే వాళ్ళకంటూ ఒక బలం ఉంటుంది, ఓటు పరంగా కేడర్ పరంగా వాళ్ళకి ఒక బలంగా ప్రస్తావన ఉంటుంది కాబట్టి అక్కడి నుంచే పోటీ చేయాలని చెప్పేసి వాళ్ళకు కూడా మళ్ళీ తిరిగి యాక్టివ్ చేసే విధంగా సొంత నియోజకవర్గాలు పంపాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే మరొకటి ఏంటంటే సామాజిక వర్గాల వారీగా గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానంగా తీసుకున్నారంటే నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీలు అంటూ కూడా ఎక్కువగా వాళ్ళని అడాప్ట్ చేసుకుంటూ రావటం వల్ల అగ్రవర్ణ కులాలు ఏవైతే ఉన్నాయో అగ్రవర్ణ కులాలన్నీ కూడా ఆయన్ని పక్కన పెట్టేశాయి. వాళ్ళందరూ కూడా పక్కకు వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. దానివల్లే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయారు అనే ఒక ప్రస్తావన కూడా ఉంది. సో ఈసారి అలాంటి స్లోగన్ కాకుండా సమన్యాయంగా అందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చే విధంగా, అందరికీ సమన్యాయం చేసే విధంగా ఉండాలని చెప్పేసి కూడా ఆయన కూడా ఆలోచిస్తున్నట్టు పరిస్థితిగా అర్థమవుతుంది. ఎందుకంటే రెడ్లే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డికి కూడా ఓట్లు వేయని పరిస్థితిని కూడా మనం చూసాము. వైసీపీ ఓడిపోవడానికి కూడా తన సొంత సామాజిక వర్గం కూడా సపోర్ట్ చేయలేనటువంటి సిచ్యువేషన్లో అప్పుడు వైసీపీ పార్టీ ఉందని చెప్పేసి కూడా డైరెక్ట్గా బయ బయటకు వచ్చి వైసీపీ నేతలే విమర్శించినటువంటి తీరుని కూడా మనం చూసాం. సో ఈసారి అలాంటి తప్పు కాకుండా ఏదైతే అగ్రవర్ణ కులాలను కూడా సమన్యాయం ఇస్తూ వాళ్ళని కూడా కన్సిడర్ చేస్తూ వీటన్నిటిని కూడా రాజకీయంలో ముందుకు తీసుకెళ్లాలనే విధంగా ఆయన పాటిస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు ప్రతిపక్షం పైన అలాగే వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది రెబల్ లీడర్స్ గతంలో ఏవైతే పార్టీకి సంబంధించి ప్రధానంగా నష్టం జరిగిందని భావిస్తున్నారో కొంతమంది వ్యక్తులు, కొడాలి నాని లాంటి వాళ్ళు కానివ్వండి, రోజా లాంటి వాళ్ళు కానివ్వండి, అంబటి లాంటి వాళ్ళు కానివ్వండి, అలాగే ద్వారంపూడి చంద్రశేఖర్ లాంటి వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ బయటకు వచ్చి ఎక్కువగా పార్టీ విధి విధానాల కంటే ప్రతిపక్షం పైన ఎక్కువగా ఆరోపణలు చేయటము, కొంచెం అసభ్యకరమైన మాటలు మాట్లాడము, బూతులు మాట్లాడటం, వీటి వల్ల పార్టీకి డ్యామేజ్ జరిగిందని చెప్పేసి ఆయన ఎక్కువగా భావిస్తున్నారనమాట. సో అంటే గతంలో ఏం జరిగిందంటే చేసిన మంచి పనులను కూడా చెప్పుకోలేకుండా ప్రతిపక్షం ట్రాప్లో మనం పడ్డాము అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తున్నారు. వాళ్ళు చేసినటువంటి తప్పుల్ని కౌంటర్ ఇస్తూనే వస్తున్నారు, కానీ ఎక్కడా కూడా మనం చేసిన మంచి పనులను చెప్పుకోలేకపోయాము, మనం చేసినటువంటి అభివృద్ధి పనులను చెప్పుకోలేకపోయాము అనేసి జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఈసారి అలాంటి వాటిని పక్కన పెట్టేసి అలాంటి వాటికి కాకుండా ప్రభుత్వం చేసినటువంటి తప్పులు, ప్రభుత్వం ఏవైతే హామీలు ఇస్తుందో అలాంటి హామీలు నెరవేర్చకపోతే వాటి పరంగా ఎలా ఫైట్ చేయాలి, రాజకీయ కోణంలో ఎలా ఆలోచించాలనే దానిపైన ఫోకస్ చేస్తున్నట్టు కూడా అర్థమవుతుంది. ఎందుకంటే గతంలో ఏవైతే తప్పులు చేశారో అలాంటి తప్పుల వల్లే ఈరోజు ఇంత ఘోర ఓటమికి అవకాశం వచ్చింది కాబట్టి అలాంటి అవకాశాలని మనం అధికారంలో ఉన్నటువంటి పార్టీకి ఇవ్వకూడదని చెప్పేసి జగన్ గారు కూడా భావిస్తున్నట్టు తెలుస్తుంది. దానికి సంబంధించి కూడా ఎవరైతే ఫైర్ బ్రాండ్గా పేరుందో లేదంటే ప్రతిపక్ష పార్టీల మీద అప్పుడు విమర్శలు చేశారో అలాంటి వాళ్ళని కొంచెం కట్టడి చేస్తూ రాజకీయ పరంగా ముఖ్యంగా ప్రజాపక్షంగా మాట్లాడాలని చెప్పేసి ఇప్పుడు ఆయన భావిస్తున్నట్టు తెలుస్తుంది. సో అలాంటి వాటిని కూడా అలాంటి వాళ్ళని కూడా ఇప్పుడు పక్కన పెట్టేసి కొంతవారికి అవకాశం ఇవ్వాలన్నట్టు కూడా అర్థమవుతుంది. ఇంకా మరొక అంశం ఏంటంటే ప్రధానంగా ఉన్నటువంటి వ్యక్తులు వైవి సుబ్బారెడ్డి గారు కావచ్చు, లేదంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, లేదంటే విజయసాయిరెడ్డి గారు కావచ్చు, ఇంకో మిథున్ రెడ్డి కానివ్వండి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఇలాంటి కొంతమందికి మాత్రమే ఎక్కువగా అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి వాళ్ళకి మాత్రం అంటే ఆయనకి సన్నిహితులుగా ఉండి ఆయన చెప్పుకోవచ్చు, ఆయన ఆయన దగ్గరకు మాత్రమే వెళ్ళలేని స్థితిలో కూడా ఇలాంటి వాళ్ళకి చెప్పేసి వాళ్ళ ప్రాబ్లం వాళ్ళే చూస్తారు, వీళ్ళే చూస్తారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడనని సిచ్యువేషన్ని క్రియేట్ చేశారు. కాబట్టి అలా కాకుండా ఎమ్మెల్యే టు ఎమ్మెల్యే అంటే నియోజకవర్గం నియోజకవర్గాల సమస్యలకు సంబంధించి డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డికి దృష్టికి తీసుకెళ్లే విధంగా మధ్యలో ఎవరికి రాకుండా వాళ్ళకి ఒక ఫ్రీ హ్యాండ్ ఇచ్చే విధంగా చూడాలని చెప్పేసి ఆయన కూడా భావిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇలా ఒక్కొక్క అంశాన్ని ఒక్కొక్క అంశాన్ని మార్చుకుంటూ జగన్మోహన్ రెడ్డిలో మార్పులు తీసుకొచ్చుకుంటూ ఆయనకు ముందుకు అడుగులు వేస్తున్నారు. గతంలో ఏవైతే తప్పులు చేశారో ఆ తప్పులు మళ్ళీ తిరిగి చేయకుండా ఈసారి డైరెక్ట్గా ఫత్తు రాజకీయం చేయాలని చెప్పేసి ఆయన భావిస్తూ ఉన్నారు. సో దానికి సంబంధించి డైరెక్ట్గా ఆయనే యాక్షన్ ప్లాన్లోకి దిగాలని చెప్పేసి భావిస్తున్నారు.
ఏదైతే ప్రభుత్వానికి సంబంధించి ఏమి హామీలు ఇచ్చినా ఏమి అమలు కాకపోయినా, అలాగే ప్రజలకు సంబంధించి సమస్యలు ఏమున్నా కూడా వాటి తరపు నుంచి డైరెక్ట్గా ఒక వాయిస్గా ఉండాలి, డైరెక్ట్గా ఇక్కడి నుంచే నేను డైరెక్ట్గా రంగంలోకి దిగుతానంటూ కూడా చెప్తూ వస్తున్నారు. సో ఒక రెండు నెలల్లో దీని వీటన్నిటికి సంబంధించి పూర్తి స్థాయి కార్యాచరణ నిర్వహించుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో కూడా రాబోతున్నట్టు అర్థమవుతుంది. ప్రజల్లోకి వచ్చిన తర్వాత హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయకపోతే వాటికి సంబంధించి ఏమేమి చేయాలి, ప్రాజెక్టులకు సంబంధించి రాజధానికి సంబంధించి ఏవైతే హామీలు ఇచ్చారో వాటన్నింటిని కూడా చేయాలంటూ కూడా ప్రభుత్వం నుంచి అలాగే వైసీపీ నుంచి ప్రభుత్వం మీద పోరాటానికి వైసీపీని సిద్ధం చేస్తున్నట్టు అర్థమవుతుంది.